జై భద్రాచల రామ గోవింద హరే రాములు. ప్రేమతో వినేవారికో
మోక్షము కలుగు రాముడు చిరుతాము
ఏంటి ఇంకా అలాగా రామనామ స్మరణం అది మాకే పెట్టాడు.
హ్మ్.
ఏమంటే బొల మీద తిరుగుతాం, దానికి బొలు పెట్టుబడి ఉండాలి.
హ్మ్.
ఏమంటే ఆదాయం ఉంటేనే కదండి మాకు తిరిగి ఏదైనా చేయనకైనా చెందైనాక దీనికి మాకు వచ్చి అది పైన ప్రభుత్వం అనుకున్నా మాకు ఏ పింఛను గట్టా ఏమీ రాదు.
హ్మ్. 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 మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
విశ్వేశ్వరపురం అండి,
హ్మ్. మీది ఒరిజినల్‌గా నేటివిటీ ఎక్కడ?
విశ్వేశ్వరపురం అండి, విశ్వేశ్వరపురం అండి.
విశ్వేశ్వరపురమే. హ్మ్.
అయినా గుడికి తర్వాత అంతకంత భగవంతుడికి అప్పచెప్తారు.
హ్మ్. హరినామస్మరణ చేసి. హ్మ్.
దాని మీద మాకు వచ్చే ఆదాయం గట్టి ఏమి ఉండదండి. అదిగోండి పొద్దున్న తెల్లారి గట్ల మూడింటికి ఎత్తుకుంటే అదిగో పాస్తా బియ్యం దొరకలేదు అక్కడ.
హ్మ్. ఎంత ఆహ్, ఇది ఎంతకాలం నుంచి చేస్తున్నారు?
మాకు ఇప్పుడు మా నాన్నలు మా తాతల కాడి నుంచి అండి మాకు మాకు అవి వచ్చేది.
హ్మ్.
మాకు వంట కూడా నీడ కూడా సరిగ్గా లేదు, వంటకు కూడా మాకు బతుకు తెరువు ఏం కట్ట ఏం లేదండి. మాకు చదుములు సంచులు కట్ట ఏం లేవు.
హ్మ్. హ్మ్.
భగవంతుడు మాకు ఆ నామం సమర్పిస్తాడు. సంవత్సరానికి ఒకసారి అలాగే తిరుగుతూ ఉంటామండి.
హ్మ్.
అదండి మాకు లేబర్ అని బాగా మాకు లాభం వచ్చి ఆదాయం కట్ట ఏముండదండి.
హ్మ్. ఇప్పుడు ఆయన మాట్లాడకూడదు కాబట్టి మీరు మాట్లాడుతున్నారు.
ఆయన మాట్లాడతలేదండి, ఆయన మాట్లాడుతుంది పాత్ర ఉంది కదండి నెత్తి మీద, దానికోసం మాట్లాడకూడదండి.
ఆ! హ్మ్.
ఇప్పుడు బండి మీద తిరుగుతారండి, బండి మీద తిరిగిన దోశలు కూడా చాలా పెట్టుబడి ఉండాలండి.
హ్మ్.
రోజుకి మూడు రెండు వందలు మూడు వందలు పెట్టుబడి ఉండాలి పెట్రోల్కి. తర్వాత దానికి ఏమో ఒక మైకా సెట్టు ఇవన్నీ అమర్చుకున్నాక వాటికి పది ఇరవై వేలు ఉండాలి ఏమండి.
హ్మ్.
అది కాబట్టి మాకు దీంట్లో వచ్చే ఆదాయం ఏమి ఉంటుందండి మరి. దానికోసం మేము అలాగే నడిస్తే అలాగే రామకృష్ణ అనుకుంటా గోవింద కొడుతూ ఉంటాం.